Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లను కూడా వదలట్లేదు కదరా, పిల్ల మీద కూడా వీడియోస్ చేస్తున్నావు కదా, నువ్వు మనిషివేనా రా? అసలు పిల్ల మీద కూడా వీడియోస్ చేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం అంత కర్మ ఏందిరా నీకు? నువ్వు ఎంత ఘోరంగా ఎంత దారుణంగా దిగజారుతున్నావు. నువ్వు వ్యూస్ కోసం ఫేక్ కంటెంట్ వీడియోస్ చేయకురా దరిద్రుడా. నువ్వు కుకింగ్ వీడియోస్ చేసినా నీకు మిలియన్స్లలో వ్యూస్ వస్తాయిరా. ఆ మాట మర్చిపోయినవేమో నేను గుర్తు చేస్తున్నా. నీ కుకింగ్ నీ కుకింగ్ వీడియోస్కి చూసుకోరా, మస్తు మిలియన్స్లలో వ్యూస్ ఉన్నాయి. కుకింగ్ వీడియోస్ చేసుకోరా. వ్యూస్ కోసం ఇంత ఘోరంగా పిల్లల మీద అంత దిగజారి ఫేక్ వీడియో చేస్తున్నావు. పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్లాలని అక్కడ లేనిది క్రియేట్ చేసి ఏడుస్తున్నావు. అయ్యో పిల్లకేమో అయింది అని వీడియో ఓపెన్ చేసి చూడాలని ఆ తమ్నేలు ఏడ్చుకుంటా పెట్టి ఆ పిల్లని పడుకో. పిల్ల అంత ప్రశాంతంగా నిద్రపోతా అంటే పక్కన శనిగాని లెక్క పక్క కూర్చుండి ఊరికి ఏడుస్తున్నావేం రా పిల్ల పక్కకి. దరిద్ర కూడా వేరే దగ్గర కన్నా కూర్చుని పోయి వీడియో వేసుకోవచ్చు కదరా. మొత్తానికి అయితే లత మీద అయిపోయింది, మీ అన్న మీద అయిపోయింది, ఇప్పుడు పిల్లకాడికి వచ్చిందా? ఇక పిల్ల మీద మళ్ళీ కొద్ది రోజులు కంటిన్యూ చేస్తావు. మళ్ళీ లత వచ్చిందా రాలేదని మళ్ళీ అట్లా వీడియోస్ చేస్తావు. ఇంకెన్ని రోజులు రా ఈ డ్రామాలు, ఇంకెన్ని రోజులు వీడియోస్ చేయాలరా నీ మీద? మేము అన్న మారుతావు మారుతావు అనుకుంటే ఇక కూడా మారతలేవు కదరా. మరి ఎట్లా రా, ఏం చేస్తుర్రా నిన్ను అసలు? ఏం చేస్తే మారుతావు రా? ఇంతమంది రిపోర్ట్స్ కొడుతుర్రంట, నీ ఛానల్కి ఏమైతే లేదా రా? మంచి మంచి ఛానల్స్ పోతున్నాయి, నీ ఛానల్ ఎందుకు పోతలేదురా వేస్ట్ మొక్క కూడా? ఇంత చిన్న విషయానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరమే లేదు అని ఏడుస్తుండు. ఏ దేని గురించి వెళ్ళిపోయిందిరా అదన్నా క్లియర్గా చెప్పిన వారా? ఇంత చిన్న విషయం అంటే దే ఏ విషయం, దేని గురించి వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి? చేస్తలేవు అసలు దేని గురించి గొడవ అయిందని ఇంతవరకు చెప్పిన వారా? అది కూడా చెప్పలేదు. లత బాబుని ఎత్తుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు వీడియో తీసినావు, ఆటోలు ఎక్కినప్పుడు వీడియో తీసినావు, మొత్తం రోడ్ పోటీ నడిచేటప్పుడు వీడియో, అదంతా వీడియో తీసుకుంటూ వెళ్ళినావు. ఆటో ఏ ఏ యాంగిల్లో పోయిందో కూడా వీడియో తీసినావు. అవన్నీ వీడియో తీయొచ్చింది కానీ లత మళ్ళీ చెప్పకుండా పోయింది అని మళ్ళీ అట్లా క్రియేట్ చేసి వీడియోలు చెప్తున్నావు. మాకు ఎందుకు అర్థం కాదనుకుంటున్నావు రా? మేము అంత పిచ్చోళ్ళం అనుకుంటున్నావా? లేకపోతే మనకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదా, లేకపోతే అట్లాంటి గొర్రెలం అనుకుంటున్నావు మమ్మల్ని? మేము అట్లాంటి గొర్రెలమైతే కాదురా, మేము అస్సలు నమ్మంరా నీ వీడియోస్. లత ఇంత చిన్న విషయానికి వెళ్ళిపోయింది అంటున్నావు, ఏ విషయానికి వెళ్ళిపోయిందో ఇంతవరకు చెప్పలేదు కదా. లత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా? ఇన్ని రోజులు రాలేరేమ్రా? ఇన్ని రోజులు పుట్టింటి వాళ్ళు ఎవరు రాలేరు, పుట్టింటి వాళ్ళు పట్టించుకోరు, పుట్టింటి వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ నాన్న రాడు, వాళ్ళ తమ్ముడు రాడు, వాళ్ళ అక్క వాళ్ళు రారు, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. లతకి ఇంత ఘోరంగా ఉంది, ఇంత పరిస్థితి ఉంది, ఇంత దారుణంగా ఉంది. వాళ్ళ అక్కను వాళ్ళ నాన్నను వాళ్ళ తమ్ముని తలుచుకుంటూ బాగా ఏడుస్తుంది. నేను ఈ పరిస్థితులలో ఉన్నా కానీ మా నాన్న వస్తలేడు అని చాలా బాధపడుతుందని చాలా వీడియోస్ చేసినావు కదరా. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళిందిరా లత వాళ్ళ దగ్గరికి? వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారా మరి లతకి? ఇన్ని రోజులు మాట్లాడుకోలేదు కదా, మరి వాళ్ళు ఇప్పుడు ఎట్లా సపోర్ట్ చేస్తారు? మా మా పాపని ఇబ్బంది పెట్టినామని ఎవరు అంటారు అంటే వాళ్ళ నాన్న అంటాడు. మరి ఇన్ని రోజులు వాళ్ళ నాన్నకు ఈమెకు సంబంధం లేనట్టే మాట్లాడినావు కదరా. వాళ్ళకు వాళ్ళ పుట్టింటి వాళ్ళతో లతకు అవసరం లేదు, ఎప్పటికి ఇక్కడే ఉంటుంది, పుట్టింటి వాళ్ళు పట్టించుకోరు, ఎప్పటికైనా లత ఇక్కడే ఉంటుంది, అన్నీ మేమే చూసుకుంటాం, మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటాం, మీరే చెప్పాలి, మాకు ఎవరు లేరు దిక్కు దీము అని నువ్వే అన్ని వీడియోస్ చేసినావు కదరా. మళ్ళీ ఇప్పుడేమో మా పాపను బాధ పెట్టినావు, మా పాపను ఇబ్బంది పెట్టినావు అని నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఒక సైడ్ విని డెసిజన్ తీసుకోవద్దు అని అంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళు లత మాటలు విని నీకు ఫోన్ చేసి నీకు డైవర్స్ ఇస్తాం అని అంటే నువ్వు ఆ మాట అనాలి. ఒక సైడ్ విని డెసిజన్ తీసుకోవద్దు అంటే అర్థం దాని కిందకే వస్తుందిరా. ఏం డెసిజన్ తీసుకుంటారు రా? విడాకులు ఇస్తామని డెసిజన్ తీసుకుంటారు, ఇంకా దేని గురించి డెసిజన్ తీసుకుంటారు?
అంటే నువ్వు ఏమనుకోని వీడియో చేస్తున్నావు అంటే, అయ్యో లత నిజంగానే అక్కడికి వెళ్ళిపోయినట్టుంది, ఏం డెసిషన్ తీసుకుందో, నిజంగా విడిపోతారా వీళ్ళు, వీళ్ళకి డైవర్స్ అయితే ఒక సైడ్ వీళ్ళు డెసిషన్ తీసుకోవద్దని అన్నాడు కిట్టిగాడు. అసలు రేపు ఏం వీడియో పెడతాడు అని మనం అందరం ఎదురు చూడాలని వాడు ఆ మాట చెప్పిండు అంతే. నువ్వు డెసిషన్లు డెసిషన్లు ఎన్ని చెప్పినా కానీ మేము నమ్మటోళ్ళం కాదురా, కొన్ని గొర్రెలు నమ్ముతాయి అంతేగాని మేము అస్సలు నమ్మంరా నీ మాటలు. ఇక ఏం లేదు అక్కడ మన్ను దుబ్బ ఏం లేదు అక్కడ, నువ్వు కావాలనే క్రియేట్ చేసి చెప్తున్నావని ఈజీగా అర్థమవుతుంది. పిల్ల అంత ప్రశాంతంగా నిద్రపోతే శనిగాని లెక్క పక్కకు కూర్చుంటే ఒకటే ఏడుస్తున్నావు. మాట్లాడుతుండు పాప ఎక్కడ లేస్తుందని మెల్లగా మెల్లగా మాట్లాడుతుండు. లాస్ట్ థర్టీ సెకండ్స్ ఏడ్చిండు. ఆ ఏడుపు కూడా ఎందుకు ఏడ్చిండు అని అంటే చాలా ఇంట్రెస్ట్గా చూడాలని ఆ థర్టీ సెకండ్స్ పెట్టిండు అనమాట ముందుగా. పిల్లలు తన కన్న బిడ్డలే కదా, ఇద్దరిని సమానంగా చూడాలి కానీ ఒకళ్ళు ఒకలాగా ఒకళ్ళు ఒకలాగా చూస్తుంది లత నువ్వే చెప్తున్నావు కదరా. అంటే నీకు ఇప్పుడు అర్థమైందా? మాకు ఎప్పుడు అర్థమైంది లత ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూస్తుందని. బాబుని ఎక్కువ చూస్తుంది, పాపని తక్కువ చూస్తుంది మాకు ఎప్పుడో తెలుసురా. పాపని ఎందుకు వదిలిపోయిందంటే పాప పాపను వీళ్ళు చూసుకోగలుగుతారంట, అందుకనే వీళ్ళకి నమ్మి బాబుని తీసుకుని వెళ్ళిపోయిందంట. మళ్ళీ ఏమన్నాడు, పాప చాలా రాత్రంతా చాలా ఇబ్బంది పడుతుంది, చాలా ఏడుస్తుంది అని అంటుండు. మళ్ళీ పాప మా దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు పర్లేదు, ఏమి ఇబ్బంది పడతలేదు, మంచిగా ఉంది, మంచిగా డబ్బా పాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. కానీ అమ్మ పాలు అయితే చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పటివరకైతే పాప బాగానే ఉంది, మాతో ఉండగలుగుతుంది అని అంటుండు. మళ్ళీ తర్వాతనేమో రాత్రంతా ఏడ్చింది, ఒకటే ఏడుపు, జలుబైంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని అంటుండు. ఆ హాస్పిటల్ అన్న మాట ఎందుకు వచ్చింది అని అంటే తమ్నేల్లో పెట్టాలి కదా, అందుకే హాస్పిటల్ అన్న మాట ఎత్తిండు. హాస్పిటల్ తీసుకెళ్ళాలి పాపని అని లాస్ట్లో ఏడ్చిండు. అందుకే లత వాళ్ళు ఊరికి వెళ్ళాలి, లతతో మాట్లాడి లతను తీసుకొని రావాలి. మేము ఫోన్ చేసినా కానీ కొంచెం మేము ఫోన్ చేసినా కానీ అంత సరిగ్గా మాట్లాడట్లేదు, కట్ చేస్తుంది, ఏది క్లియర్గా చెప్పట్లేదు. నేను లేకపోతే పాపను ఒక్కరోజు చూసుకోలేరా అని అంటుంది కదా. మరి ఒక్కరోజే కదరా చూసుకోవచ్చు కదరా, దానికి ఏడుపోటు వీడియోలు ఎందుకు చేస్తున్నారు? లతనే చెప్తుంది కదరా క్లియర్గా, ఒకరోజు పాపను చూసుకోలేరా అని అంటది కదరా. నాలుగు ఇది కూడా వీడియో చేయాలా అని అంటారు కావచ్చు, మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటాం అని మళ్ళీ ఇది ఒక డైలాగ్, సింపతి డైలాగ్ వాడతాడు ప్రతి వీడియోలో. ఆ డైలాగ్ వాడంది వాడు ఖచ్చితంగా వీడియో ఎండే చెయ్యడు. ఈ రోజు కూడా వాడొద్దు వాడాడు వాడాడు అనుకున్నా లాస్ట్కి అయితే వాడని వాడిండు. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటాం. వానికి అట్లా అలవాటైంది, ఊతపదం అయిపోయింది వానికి అట్లా. అన్న పాప నేను ముగ్గురం కలిసి లత దగ్గరికి వెళ్ళి లతతో మాట్లాడి లతకు నచ్చ చెప్పి తీసుకొని రావాలి, పాప ఇబ్బంది పడుతుంది అని అంటుండు. ఏం మాట్లాడతావురా, అక్కడనే ఉంది కదరా లత, మీ ఇంట్లోనే ఉంది కదరా, ఎందుకు కదరా, మాకు మధ్య మధ్యలో సౌండ్ వినిపిస్తున్నాయి రా దరిద్రుడా. చేసే ఫేక్ వీడియోస్ అయినా మాకు దొరకకుండా చేసుకుంటే లేవురా, ఈజీగా దొరికిపోతున్నావురా మాకు. మేము ఎట్లాగో కనిపెడతాం, నువ్వు ఏది చేసినా కనిపెడతావు, నువ్వు ఏది చేసినా దొరికిపోతావు. కానీ మంచిగా కుకింగ్ వీడియోస్ చేసుకో, ఈ ఫేక్ వీడియోస్ ఎన్ని చేసుకున్నా కానీ వేస్ట్ రా. మేమందరం ఖచ్చితంగా వీడియోస్ చేస్తూనే ఉంటాము, నీకు ఆ వ్యూస్ రాకుండా ఉంటాయి, నీ ఛానల్కే ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పటికైనా మంచిగా కుకింగ్ వీడియోస్ చేసుకొని familyvlogs ప్రాంక్స్ ఏదో ఒకటి చేసుకొని సావరా గారు. నీ మాటలు అయితే ఎవరు నమ్మరు, అందరికి అర్థమైపోయింది. కానీ ఇక నీకు వ్యూసే మెల్లమెల్లగా తగ్గిపోయినాయి. మంచిగా నీ వీడియోస్ నువ్వు చేసుకో, మంచిగా కుకింగ్ వీడియోస్ చేసుకోరా, మస్తు వ్యూస్ వస్తాయి. ఈ వ్యూస్ కోసం నువ్వు ఫేక్ కంటెంట్ క్రియేట్ చేస్తున్నావు కానీ దానివల్ల నీకు యూజ్ ఏం లేదురా. నెగిటివిటీ ఫుల్ స్ప్రెడ్ అవుతుంది. మంచి రెండు ఛానల్స్ మంచి పెద్ద పెద్ద మంచి సబ్స్క్రైబర్స్, ఏ వీడియో అడిగితే ఆ వీడియో చేయొచ్చు. నువ్వు అన్నావు కదరా అన్ని నవరాసాలు వచ్చు, నాకు ఏడుపులు వచ్చు, నాకు డ్రామాలు వచ్చు, నాకు అన్ని చేయొచ్చు అని అన్నావు కదరా. సబ్స్క్రైబర్స్ ఏది అడిగితే ఆ వీడియో చేసి పెట్టురా. నవ్వమంటే నవ్వు, ఏడుమంటే ఏడు, ప్రాంక్ అంటే ప్రాంక్ చేయి, ఏదో డ్రామా క్రియేట్ చేయమంటే డ్రామా క్రియేట్ చేసి వీడియో చేసుకో. ఇట్లా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకొని ఫేక్ వీడియోస్ చేద్దామని చూస్తున్నావు. నువ్వు ఎన్ని ఫేక్ వీడియోస్ చేసినా ఇక కథం రా, అయిపోయింది రా నీ ఛానల్ పని. ఛానల్కి అయితే ముందు ముందు చాలా ఎఫెక్ట్ అవుతుంది రా. బుద్ధునోడివి అయితే మనిషివి అయితే మనిషి లెక్క ఆలోచించి మంచిగా వీడియోస్ చేసుకో. ఇప్పుడు పెళ్ళి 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 అన్నావు, పెళ్ళి పని అయిపోయింది. కడుపు కడుపు అన్నావు, కడుపు పని అయిపోయింది. వదినలు వదినలు అన్నావు, వదినలు రివీల్ అయిపోయింది. ఇల్లు ఇల్లు అన్నావు, ఇల్లుది కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఏం కంటెంట్ క్రియేట్ చేయాలి అనుకున్నాం అప్పటికే. లాస్ట్కి అయితే పిల్లలు అని అనుకున్నాం. మళ్ళీ ఇప్పుడు పిల్లల మీద వీడియోస్ చేస్తున్నావు. మళ్ళీ రేపు ఏమైనా వీడియో చేస్తాడంటే లత దగ్గరికి వెళ్ళి మళ్ళీ అట్లా డ్రామా క్రియేట్ చేసి రేపు ఇట్లాంటి వీడియోనే పెడతాడు. మీరు చూడు ఫ్రెండ్స్, వాని ప్లాన్ ఇదే. వాడు చేసేది పిల్లల మీద ఫేక్ వీడియోస్ చేస్తున్నాడు. వీనైతే అస్సలు వదలదు ఫ్రెండ్స్. ఎవరికి వీలైతే వాళ్ళు ఖచ్చితంగా వాడిని వెళ్ళి కలవండి. చాలా మంది వరకు అయితే అడ్రస్లు మనకు లైవ్లలో కూడా చెప్తున్నారు. నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాను. కిట్టిగాని ఊరికి దగ్గరగా ఎవరైనా ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళండి. వెళ్ళి వానికి కొంచెం బుద్ధి చెప్పారండి. పిల్లల మీద మాత్రం ఫేక్ వీడియోస్ వేయకురా దరిద్రుడా, నువ్వు నీ సావు నువ్వు సావుగానే పిల్లల జోలికి రావద్దురా అని ఎవరైనా గట్టిగా బుద్ధి చెప్పారండి ఫ్రెండ్స్. ఎవరైనా పిల్లల మీద ఫేక్ వీడియోస్ చేయడం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు మీదనే వీడియోస్ చేస్తారు. మీరు అందరు చూడరు ఫ్రెండ్స్. లత కూడా ఆ వీడియో చేసినప్పుడు లత పక్కనే ఉన్నట్టుంది. లత గాజుల సౌండ్ కూడా వినిపించినాయి. చాలా వరకు కామెంట్స్ చేసిన తర్వాత నేను వీడియోని అబ్జర్వ్ చేసిన, అక్కడ కూడా సౌండ్ వినిపించింది. లత గాజుల సౌండ్ కూడా వినిపించింది. లత కూడా అక్కడనే ఉంది. ఎవరు నమ్మకండి ఫ్రెండ్స్. ఆ పిల్ల మీద వీడియోస్ చేయడానికి వానికి ఎట్లా మనసు వస్తుందో ఏమో. వీడు అనే మాటలు ఒక్కొక్కసారి సడన్ గా నిజం కావచ్చు. ఆ నిజమయ్యేది పిల్లలకే కదా జరిగేది. దరిద్రుడు మంచిగానే ఉంటాడు, ఏదైనా జరిగితే పిల్లలకే కదా జరిగేది. వీనికి ఎందుకు ఇట్లా అర్థమైతలేదు? వీనికి ఎవరైనా క్లియర్గానన్నా చెప్పండి ఫ్రెండ్స్.